హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నా స్టైల్లో లెమన్ రైస్ ఎలా చేయాలో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ లెమన్ రైస్ కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఆనియన్స్ కట్ చేసుకున్నాను. తర్వాత తురుముకున్న కొబ్బరి తీసుకోండి, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఒక లెమన్ తీసుకున్నాను. సో వీడియో చూస్తున్న విధంగా చూడండి, ఇలా తీసుకోవాలి. కానీ దీంట్లో మనకు ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉంటుంది. అదేంటంటే కనుక కొబ్బరిని పచ్చిమిరపకాయల్ని మనము మిక్సీకి వేసుకుంటాం అనమాట. తురిమిన కొబ్బరి ప్లస్ పచ్చిమిర్చి రెండింటిని కలిపి మనము మిక్సీకి వేసి పక్కన పెట్టుకుంటాం. దీంట్లో ఇదే సీక్రెట్ ఇంగ్రీడియంట్. దీనివల్ల మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక కడాయి పెట్టి మనము ఆయిల్ వేసి అందులో మనకు తాలింపు గింజలు అనేది వేయండి. తాలింపు గింజలు వేసిన తర్వాత ఆనియన్ అనేది వేయండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆనియన్ వేసేసి కొంచెం బాగా కలపండి మీరు. ఆనియన్ తర్వాత మనకు కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు రెమ్మలు ఉంటాయి.
సో కలిపి
కరివేపాకు ఫ్రెష్ కరివేపాకు రెమ్మలు యాడ్ చేసిన తర్వాత కొంచెం బాగా దాన్ని కలపాలండి.
ఇలా మనం కరివేపాకు.
సో కలిపిన తర్వాత ఈ ప్రాసెస్ కొంచెం మీరు లో ఫ్లేమ్లోనే పెట్టి చేయండి. సో గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టి మీరు ప్రాసెస్ చేస్తే చాలా బాగుంటుంది. తర్వాత పక్కన కొంచెం తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు ఉంటాయి. ఈ తరిగి పెట్టిన అల్లం ముక్కలు యాడ్ చేయండి కొన్ని లెమన్ రైస్లోకి, చాలా బాగుంటాయి టేస్టీగా. నూనెలోనే మీరు వేసారంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. తర్వాత మనము పసుపుని యాడ్ చేయాలండి. ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్ పసుపు అనేది మీరు యాడ్ చేయండి. చేసి దాన్ని కొంచెం బాగా కలపండి. సో కలిపిన తర్వాత నెక్స్ట్ ఏం యాడ్ చేస్తామంటే మనము ఏదైతే మిక్సీ పట్టి పెట్టుకున్నాం చూడండి, కొబ్బరి పచ్చిమిర్చి. సో ఇది ఇది చాలా బాగుంటుందండి టేస్ట్. సో ఇలాగ కొబ్బరి పచ్చిమిర్చి, తురిమిన కొబ్బరి పచ్చిమిర్చి మిక్సీకి కొట్టి దాన్ని కూడా నూనెలోకి వేయాలి. వేసి వీటిని కొంచెం బాగా వేగనివ్వాలి. ఇలాగ ఇది బాగా కలిపి కొంచెం బాగా నూనెలోనే వేగనివ్వండి. కొబ్బరిని పచ్చిమిర్చిని ఏదైతే కరివేపాకు ఉంటే అన్ని వాటిని కొంచెం వేగనిచ్చిన తర్వాత ఆ తర్వాత మనకు కొత్తిమీర ఉంటుంది కదా, సో కొత్తిమీర అనేది తీసుకోండి. కొంచెం తగినంత కొత్తిమీర తీసుకొని అందులో కొత్తిమీర యాడ్ చేయండి. కొత్తిమీర కూడా యాడ్ చేసి మళ్ళీ ఒక ఒకసారి దాన్ని అంతా కలపండి. ఈజీగా కలిపినారా? సో ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు సైడ్లో ఒక లెమన్ అనేది నేను కోసి పెట్టాను ఆల్రెడీ. సో ఈ లెమన్ తీసుకోండి, నేను ఒక్కటే తీసుకున్నాను. మీ పులుపుకు తగ్గట్టుగా ఇంకొక లెమన్ అన్నది యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఇది స్టవ్ అనేది మనం ఆఫ్ చేసుకోకముందే నిమ్మరసాన్ని ఇందులోకి యాడ్ చేసేయాలి. సో లెమన్ రైస్లోకి సో నిమ్మరసాన్ని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని దీన్ని అంతా ఒకసారి మళ్ళీ కలిపి పెట్టేయాలి. సో ఇలా కలపడం వల్ల ఏమవుతుందంటే సో మనకు పచ్చిమిర్చి, కొబ్బరి, సో ఈ టేస్ట్ అంతా కూడా నిమ్మరసానికి బాగా పడుతుంది అనమాట. సో తర్వాత వచ్చేసి మనము వేడివేడిగా రైస్ పక్కన వండుకున్న రైస్ని మనము ఇందులో కలపాలన్నమాట. సో చూడండి, వేడి వేడి రైస్ అనేది నేను ఆల్రెడీ కుక్ చేయడం జరిగింది. సో చూశాను, చూడండి ఎంత బాగుంది. సో ఇదే రైస్ తీసుకొని వచ్చి మనము లెమన్ రైస్లోకి వేసే ముందు ఏం చేయాలంటే, సో శనక్కాయ విత్తనాలు ఉంటాయి కదా, సో వాటిని ఒక ప్యాన్ పెట్టి మనము అదే ఒక తాలింపు ప్యాన్ లాంటిది పెట్టి మనము అందులో ఆయిల్ వేసి సో శనక్కాయ విత్తనాలు వేసి, సో శనక్కాయ విత్తనాలు కొంచెం బాగా హీట్ అయిన తర్వాత, ఇలా హీట్ అయిన తర్వాత తీసుకెళ్ళి మనము చేసిన లెమన్ రైస్ ఏదైతే చేసింటామో లెమన్ రైస్ దాంట్లో వేసేసి శనక్కాయ విత్తనాల్ని సో టోటల్గా మళ్ళీ కలపండి. సో కలిపిన తర్వాత ఏదైతే వేడి వేడి రైస్ పక్కన మనం వండింటామో ఆ రైస్ తీసుకొని వచ్చి ఇందులో యాడ్ యాడ్ చేయండి. సో రైస్ ఇందులో యాడ్ చేసిన తర్వాత మీరు స్పూన్తో అన్నా కలపచ్చు, లేకపోతే మీరు చేత్తో అన్నా కూడా కలపచ్చండి. సో ఆ లెమన్ అంతా రైస్కి బాగా పట్టేలాగా సో పైకి కిందకి రైస్ అంతా బాగా పైకి కిందకి టోటల్గా బాగా కలుపుకోండి. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే కొబ్బరి, పచ్చిమిర్చి, అల్లం, సో మనకు ప్రతి ఒక్కటి చాలా బాగా కలుస్తుంది. కొత్తిమీర అంతా వేస్తాం కాబట్టి ఇలాగ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా అన్ వేడి వేడి అన్నంలో కలిపి నేను తిన్నాను, చాలా అంటే చాలా బాగుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూస్తారని కోరుకుంటున్నాను. చూడండి ఒకసారి చూడండి ఎంత బాగుందంటే, వావ్ సూపర్ ఉంది నిజంగా. నాకైతే ఇంకా నా చేత్తో నేను చేసుకుని తింటే నాకు ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. సో ప్రతిసారి నేను ఇలాగే చేసుకుని తింటాను అనమాట. ఇప్పటి నుంచి ప్రతి ఒక్క వీడియో కూడా వస్తుంది.